Welcome back to prank chiccha1 guys. ఏంటంటే ఇప్పుడు పబ్లిక్ లోకి అయితే వెళ్ళిపోయినాం. పబ్లిక్ లో పోయి భద్ర అయితే అల్చల్ చేసేసింది. వీడియో చాలా క్రేజీ క్రేజీగా ఉంది. ప్రతి ఒక్క అమ్మాయి అయితే చాలా ఘోరంగా తిట్టింది. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది.
ఆనందంలో సదా ఉండాలనుందే.
ఒకరి వీడియో నచ్చుతుంది, వాట్సాప్ స్టేటస్ పెట్టుకుంటే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. పార్ట్ 2 తీయడానికనే వెళ్తున్నాము. ఒకటి ఎప్పుడు వీడియోలు చేయమంటే చేత అవుతలేదు, అందుకని మాట్లాడ ఒకసారి గట్టిగా.
ఆమె ఎంత గట్టిగా తిట్టిందో, నేను మా అమ్మ కూడా తిట్టదు అంత గట్టిగా తిట్టింది. ఆమెకి ఏమో తెలియదు పాపం.
ఏం కాదు కానీ పాపం ల్యాప్టాప్ పడిపోయింది, అందుకని సారీ చెప్తున్నాం ఆమె.
ల్యాప్టాప్ పడిపోయింది.
కానీ అందరూ వీడియో మాత్రం చాలా క్రేజీగా ఉంది. వీడియో చూసి ఎంజాయ్ చేయండి. పార్ట్ 2 చేయడానికి వెళ్ళిపోతున్నాం, ఓకేనా? చలో బాయ్. బల్లి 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 అరే చెప్పు. బల్లి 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 అరే బల్లి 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 అరే
నిజానికి లోపల పోతుంది, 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 పోతుంది. అరే లోపలికి టీషర్ట్ లోపల పోతుంది.
అరే ఉంది.
నిజంగానా? నిజంగానా?
లోపల నిజం లోపల పోతుంది.
అబద్ధం చెప్పకండి.
లేదు లేదు అరే
అట్లా చేయొద్దు మీరు, అట్లా చేయొద్దు మీరు.
చూడు ఒకసారి హాయ్ చెప్పండి కెమెరా. ఆంటీ బల్లి బల్లి అరే బల్లి బల్లి బల్లి
నిజం వెనకాల ఉంది. మళ్ళీ కింది పోతుంది, కింది పోతుంది, పడుతుంది.
అరే అరే
నాకు మాకు కూడా పైన అంటే నాకు లోపల పోతుంది కదా.
తీయమ్మా. ఓసా చెంగుందా?
అరే లేదు ప్రాంక్ చేద్దాం, వీడియో చేద్దాం అంటే హాయ్ చెప్పండి ఒకసారి, హాయ్ చెప్పండి.
దీంతో పడి నాకు వస్తావా?
వీడియో
కాదు కాదు, మళ్ళీ రావడానికి నేనేమైనా ఊళ్ళో తిరిగి వచ్చానా?
గుర్తుపట్టావు నువ్వు అనుకున్నావు ప్రాంక్ అని. అరే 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 అరే
లోపల పోతుంది.
వెనకాల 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 అరే అరే అరే
వెనకాల ఉంది, లోపల పోతుంది.
అరే
నిజం దులుపు.
అరే బండి బ్యాగ్ తీసుకో తల్లి. అరే అట్లే లేదు. అరే నువ్వు ఉన్నాను ఉన్నాను, నువ్వు ఒక సెకండ్ నువ్వు ఉన్నాడు. అరే అరే పొద్దున పొద్దున ఇది చేస్తే చేస్తే అన్న బల్లి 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 బల్లేనా బల్లేనా అరే బల్లేనా అరే అరే లోపలికి వెళ్ళిపోతుందన్న.
టీషర్ట్ లోపల
లోపల లోపల అరే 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 లోపలికి వెళ్ళిపోతుందన్న.
దులుపు దులుపు, మడత లోపలికి వెళ్తుంది.
అరే అరే ఉండు ఒకసారి. అరే అరే అన్న లోపలికి వెళ్తుంది, లోపలికి వెళ్తుందన్నా.
బల్లుంది, లోపలికి పోతుంది.
అది చెప్పండి.
ఫైనల్ గా మీరు
నిజం నిజమనుకున్నా ప్రాంక్?
అనుకోలే.
సరే ఓకే, thank you. నీ పేరు?
Joginaidu.
నీకు ఎట్లా అనిపించింది ఒకసారి గట్టిగా చెప్పు, సబ్స్క్రైబర్కి ఏం చెప్తానా?
Please do subscribe.
గట్టిగా గట్టిగా PRANK చిచ్చా1.
Please do subscribe.
నీ పేరు జోగినాయుడా?
Joginaidu.
జోకే చేసిన పొద్దున పొద్దున. సరే అండి, thank you.
బల్లి అంటే వెనకాల బల్లి
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్
బల్లి బల్లి వెనకాల ఉంది, వెనకాల ఉంది బల్లి. ఉంది, అదిగో పోతుంది, లోపలికి పోతుంది. నిజమంటే పళ్ళుంది. అరే ఇగో ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
బల్లి బల్లి బల్లి, అరే బల్లి బల్లి, అరే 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 అరే
అవును వెనకాల ఉంది బల్లి.
No, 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 no.
అరే అరే లోపలికి వెళ్ళిపోతుంది బాబు. అరే ఇటు సైడ్ ఇటు సైడ్, దీని దీని మీద దీని మీద దీని మీద ఉంది. అరే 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 ఇట్లా ఇట్లా, వెళ్ళిపోయింది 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 వెళ్ళిపోయింది. ఓకే సూపర్ అన్న. బల్లి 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 బల్లి, అరే బల్లి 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 బల్లి, అరే బల్లి బల్లి, అరే బల్లి బల్లి, అరే బల్లి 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 బల్లి, అరే బల్లి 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 బల్లి, అరే లోపలికి లోపలికి వెళ్ళిపోతుంది.
లోపల పోతుంది, లోపల పోతుంది.
అరే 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 ఇటు సైడ్ ఇటు సైడ్, వెనకాల వెనకాల వెనకాల, అరే ఉండు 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 ఒక సెకండ్ ఉండు, బుల్లకి లేదా?
అగో అన్న ఉంది.
అరే అరే ఉండు అట్లా జల్ది లోపలికి వెళ్ళిపోతుంది బాబాయ్. అరే రే వద్దు వద్దు వద్దు, ఆగు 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 ఆగు, లేదు లేదు లేదు. యాక్చువల్లీ మనము యూట్యూబరు వీడియో చేస్తున్నాం, పని వీడియో ఏమనుకో ఒకసారి ఆగి చెప్పు బాబాయ్.
No, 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 no.
ఏమనుకోదా? బల్లి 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 అన్న, అరే బల్లి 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 అన్న, బల్లి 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 బల్లి, అందరు జారు అందరు జారు, జల్దీ జల్దీ, అరే జల్దీ, అరే చెప్పు చెప్పు చెప్పు,
అరే బల్లి అన్న,
అరే అరే బల్లినా బల్లి బల్లి అక్క అక్కడ పోతాక బల్లి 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 బల్లి, అరే బల్లేనా మాట్లాడతాను. అరే ఉండు అట్లా ఉండు అట్లా ఉండు ఉండు ఉండు.
అరే షర్ట్ మీద ఉంది.
అరే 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 వెళ్ళిపోయింది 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 వెళ్ళిపోయింది
పొడి చంపేస్తా.
వేసుకో బ్యాగ్ వెళ్ళిపోయింది.
నిజంగా బల్లి ఉందన్న.
అరే లేదన్నా ప్రాంక్ చేస్తా, అరే వీడియో చేస్తున్నా మనం ప్రాంక్ చేస్తున్నాం అటు సైడ్ కెమెరా
ఏది ఎక్కడ పోయింది? ఏ ఛానల్?
PRANK చేసేవాడిని. ఎట్లుంది రియాక్షన్, మంచిగుందా?
అదే బల్లి ఎక్కడిది అని నేను షాక్ అయినా.
షర్ట్ మీద కూడా పడుతుంది కదా అన్న.
అరే ఆమె ఫుల్ భయపడిపోయింది. సరేనా
యూట్యూబ్లో.
బల్లి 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 పోతుంది, పోతుంది, లోపల పోతుంది, లోపల పోతుంది. అరే
అయ్యి.
అని పిచ్చి.
బల్లి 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 అరే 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 బల్లి అన్న వెనకాల చూసాలే.
అది లోపలికి వెళ్తుందన్న, లోపలికి వెళ్తుంది.
అరే లేదన్నా, మనం యాక్చువల్లీ యూట్యూబర్ చిన్న ఫన్ వీడియో తీస్తున్నాము. ఒకసారి హాయ్ చెప్పనా? Thank you అన్న.
బల్లి అక్క, బల్లి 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 నీకే వచ్చిందక్క. బల్లి బల్లి
బల్లి బల్లి బల్లి బల్లి బల్లి బల్లి బల్లి బల్లి బల్లి బల్లి
బ్యాగ్ మీద, బ్యాగ్ మీద ఉంది, మీ బ్యాగ్ మీద, మీ బ్యాగ్ మీద ఉంది.
అరే అరే ఇటు సైడ్ ఇటు సైడ్. అరే నయ్య సారీ, ఇది యాక్చువల్లీ हम लोग फन वीडियो बना रहे थे। इधर कैमरा हाय बोले इधर।
అరే అక్క బల్లి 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 పైగా
మా అమ్మాయి సార్.
గుడ్.
ఈ మధ్య కొంచెం తేడాగా ఉంటుంది, మీకు చూపిద్దామని.
డ్రెస్ మీద ఉంది, డ్రెస్ మీద ఉంది. అరే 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 లోపల పోతుంది అక్క. అయ్యా అయ్యా ప్రాంక్ చేస్తున్నా అక్క.
వదలదా మెంటలేదు.